చేరింది అవి. కాబట్టి దేవుడు నిన్ను కనికరించాడు. ఏ మాటల వల్ల నీవు రక్షణ పొందగలవో ఆ మాటలు బోధించే వ్యక్తిని నీకు పరిచయం చేస్తాను, నువ్వు ఆయన పిలిపించుకోమని నాకు చెప్పాడు. అందుకే పంపించానయ్యా. మీరు వచ్చారు, మీరు వచ్చింది మంచిది. మీరు ఏం చెప్తారో అది వినటానికి మేము సిద్ధంగా ఉన్నామని కొర్నేలి మాట్లాడినప్పుడు అప్పుడు ఆశ్చర్యపోయాడు పేతురు. ఆహా ఆహా, నాకు ఇప్పుడు ఒకటి స్పష్టమైపోయింది. అక్కడ అన్నాడు అపోస్తల కార్యం 10:34, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. అయ్యగారికి అప్పుడు కలిగింది గ్రహింపు. అప్పటిదాకా పక్షపాతాన్ని ఫీల్ అయ్యాడు. అంటే యూదులకు మాత్రమే దేవుడు, యూదులనే ప్రేమిస్తాడు, యూదులనే కనికరిస్తాడు, యూదులకే సపోర్ట్ చేస్తాడు, ఇంకెవరిని పట్టించుకోడు అనుకున్నాడు. మరి మిగిలిన అన్యజనులందరినీ చేసింది ఎవరు? మిగిలిన జనాంగములని ఎవరి వలన వచ్చాయి? అందరినీ సృష్టించింది ఆయనేగా. అక్కడ కనువిప్పు కలిగింది పేతురికి. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోను యూద